హాయ్ హలో అండి. Kuwait Prasad గురించి చాలామందికి ఇప్పుడు తెలిసే ఉంటుంది. కువైట్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా తెలుసు. అతను క్లియర్గా వీడియోలో చెప్పాడు, మా పాప పట్ల ఇలాగ ప్రవర్తించాడు, మాకు తెలిసిన అతనే, మా బంధువులు అతను. అయితే నేను పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాను, మళ్ళీ మామూలుగానే తిరుగుతున్నాడు అని ఆ వీడియోలో క్లియర్గా చెప్పాడు. దాన్ని బట్టి ఏ తండ్రి అయినా సరే కూతురు పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తి ఎదురుగుండా కనిపిస్తే ఏ తండ్రి అయినా సరే చూస్తూ ఉంటాడు. అతను క్లియర్గా వీడియోలో చెప్పాడు, నేనైతే ఇండియాకి వెళ్ళిన తర్వాత ఎంతో గొడవ పెట్టుకున్నాము, పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము, కానీ అతను మళ్ళీ నార్మల్గానే తిరిగాడు, డబ్బులు ఇచ్చి మేనేజ్ చేశారో ఏం జరిగిందో ఏంటో తెలియదు అని క్లియర్గా వీడియోలో చెప్పాడు. అయితే బిగ్ టీవీలో లైవ్ అయితే వస్తుంది, కానీ దాన్ని వేరేలా చెప్తున్నారు. అతను హై అవడం కోసం కావాలనే ప్రచారం చేశాడు అన్న టైపులో చెప్తున్నారు. ఇది నాకైతే నాకు చాలా బాధ అనిపించింది. అయితే అతను వీడియోలో చెప్పిన దాన్ని బట్టి ఏమర్థమైందంటే, ఇతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అక్కడ ఉన్న వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు, దానివల్లే నేను కంట్రోల్ చేసుకోలేక తల మీద కొట్టానని సుమన్ టీవీ వాళ్ళతో కూడా చెప్పాడు అతను. కువైట్లో ఉండగానే పెట్టిన వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుంది అతను ఎందుకు హత్య చేశాడు అన్నది. అతనికి జరిగిన అన్యాయాన్ని పోలీస్ స్టేషన్లో చెప్పినప్పుడు వెంటనే రెస్పాండ్ అవుతే అలా చేసున్నాడేమో అని నాకైతే అనిపించింది. దాన్ని సమర్థించుకోవడం కోసం బిగ్ టీవీలో అయితే కావాలని అతన్ని దాన్ని వేరే విధంగా మలుపు తిప్పి మాట్లాడుతున్నారు. అతను కావాలని హైలైట్ అవ్వడానికి అలా చేశాడు అని ఈ విధంగా అయితే మాట్లాడుతున్నారు. అతనైతే న్యాయం చేయండి, లేదా సైలెంట్గానే ఉండండి. ఒక మానవత్వంతో ఆలోచించండి. ఒక కూతుర్ని ఎవడైనా సరే అలా చేస్తే మనకంటూ కొన్ని చట్టాలు ఉన్నాయి కాబట్టి చట్టప్రకారం వెళ్దామని ప్రయత్నించిన వ్యక్తికి న్యాయం జరగకపోతే ఏం చేస్తాడో ఒకసారి ఆలోచించండి. మన ఇండియాలో ఒక సాధారణమైన వ్యక్తికి న్యాయం జరగాలంటే అయితే రాజకీయ పలుకుబడి అని ఉండాలి, లేదా డబ్బు అన్నా ఉండాలి. డబ్బు ఉన్నవాడైతే అతను ఇండియాలోనే ఉంటాడు, కొడుకు రావాల్సిన పని లేదు. అదే రాజకీయ పలుకుబడి ఉన్నా అతనికి ఏదో రకంగా శిక్ష పడేలా చేసేవాడు. ఈ రెండూ లేవు కాబట్టి అతను ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేక ఆ విధంగా అయితే చేశాడు. మానవత్వంతో ఆలోచిద్దాం, అతను అలా ఎందుకు చేశాడు అన్నదే మనం ప్రశ్నించుకుంటే ఖచ్చితంగా అర్థమవుతుంది. కానీ చట్ట ప్రకారంగా అయితే హత్య చేయడం తప్పు కాబట్టి అతనికి ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం ఉంది. కానీ కేసుని మాత్రం తప్పు త్రోవ పట్టించి మనం కావాలని హై అవ్వడానికి హత్య చేశాడని, లేదా పాపకి జరిగిన దానికి ఈ హత్యకి అసలు సంబంధం లేదనే విధంగా మాత్రం తారుమారు చేయకండి. ఏదేమైనా అతను చేసిన తప్పే, హత్య చేయడం అన్నది తప్పే. ఆ హత్య చేయడానికి కారణం నా ఉద్దేశంలో అయితే తన కూతురికి జరిగిన అన్యాయానికి ఆవేశంలో కంట్రోల్ చేసుకోలేక మన వ్యవస్థలో సరైన స్పందన లేక అలా చేశాడని నాకైతే అనిపించింది. ఒక తండ్రిగా ఆలోచిస్తే అతను చేసింది నాకైతే కరెక్టే అనిపిస్తుంది. కానీ ఇదంతా కూడా ఇప్పుడు వేరే విధంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒకసారి బిగ్ టీవీ లైవ్ చూడండి, అది చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. విలేకరు ఎవరో అయినా అతనైతే చాలా స్పష్టంగా పోలీసు వారిని అయితే క్వశ్చన్ చేస్తున్నారు. పోలీసు వారు చెప్పేదైతే నాకైతే అనుకూలంగా అనిపించలేదు. మీరు కూడా లైవ్ చూడండి. నా ఉద్దేశంలో ఇతను చెప్పింది నిజమే అయితే, అంటే మనం చేసిన వీడియోలో ఇతను చెప్పింది నిజమే అయితే, ఆ వీడియో ప్రకారం అయితే ఒక తండ్రిగా కూతురికి జరిగిన అన్యాయం గురించి సరైన స్పందన లేకపోవడం వల్ల ఆవేశం తట్టుకోలేక ఈ హత్య అయితే చేశాడని నాకైతే అనిపించింది. మీ ఉద్దేశం కూడా ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, జై హింద్.